జేఎన్. 1తో ఆందోళన అక్కర్లేదు. ప్రపంచంలో ఎక్కడా దీన్ని ఉపద్రవంగా ప్రకటించలేదు. మళ్లీ టీకా అవసరమా లేదా అని అధ్యయనం చేస్తున్నాం. ముప్పున్నవారు ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈనాడు ముఖాముఖితో AIG chairman doctor Nageswara Reddy. Hyderabad: corona వైరస్లోని కొత్త ఉత్పరివర్తనం జేఎన్. 1 అంత ప్రమాదకరమేమీ కాదని, ప్రజలు దీని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని Asian Institute of Gastroenterology Hospitals chairman, ప్రఖ్యాత జీర్ణకోశ వ్యాధి నిపుణుడు డాక్టర్ డి నాగేశ్వరరెడ్డి స్పష్టం చేశారు. 2020లో ప్రపంచాన్ని స్తంభింపచేసే, 2021లో డెల్టా రూపంలో పెద్ద సంఖ్యలో ప్రాణాలు హరించిన కోవిడ్ 2022 తొలినాళ్లలో ఒమిక్రాన్గా విరుచుకుపడింది. దాదాపు 18 నెలలు మహమ్మారి జాడ క్రమేణా కనుమరుగైంది. మాస్కులు వదిలేసి ప్రజలు సాధారణ జీవితం గడుపుతున్నారు. ఈ సమయంలో జేఎన్. 1 రూపంలో కరోనా మళ్లీ జడలు విప్పుతోంది. దీంతో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలను అప్రమత్తం చేసింది. ప్రజల్లో కోవిడ్ భయాలు మెదులుతూ ఉండటంతో కొత్త ఉత్పరివర్తనంపై ఎన్నో సందేహాలు తలెత్తున్నాయి. ఈ నేపథ్యంలో జేఎన్. 1 ప్రభావం, దీని వ్యాప్తి తీవ్రత, ప్రమాదకరమా తదితర అంశాలపై డాక్టర్ డి నాగేశ్వరరావు ఈనాడు ముఖాముఖితో పలు అంశాలను వెల్లడించారు. మళ్లీ కరోనా అనే ఆందోళన ప్రజల్లో ఉంది. ఇది కొత్త వైరసా? ఇది కొత్త వైరస్ కాదు. కానీ కొత్త వేరియంట్. కరోనా చైనాలో పుట్టినప్పటి నుంచి అనేక ఉత్పరివర్తనాలకు చెందింది. ఇందులో ఒకటి XBB. దాని ఉత్పరివర్తనమే జేఎన్. 1. జన్యు క్రమ విశ్లేషణ చేయగా స్పైక్ ప్రోటీన్లో వృద్ధి చెందినట్లుగా శాస్త్రవేత్తలు గుర్తించారు. యూరప్లోని లక్సెంబర్గ్ అనే చిన్న దేశంలో మొదట బయటపడింది. ఆ తర్వాత యూరప్లో, ఇతర దేశాల్లో అక్కడక్కడా కనిపించింది. కానీ అంత ఉధృతంగా వ్యాప్తి చెందలేదు. ఒకవేళ ఎపిడెమిక్ అయి ఉంటే ఈ పాటికి అంతా వ్యాపించేది. డెల్టా, ఒమిక్రాన్ నెల రోజుల్లో ఎపిడెమిక్గా మారాయి. ప్రపంచ దేశాల్లో ఎక్కడా జేఎన్. 1 ఉపద్రవంగా ప్రకటించలేదు.